ముఖ్యంగా తెలుగు వాళ్ళు యూనివర్సల్ సబ్జెక్ట్ ని పట్టుకుంటే పేదవాడు పేదరికానికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు అన్నది మేనిఫెస్టేషన్ లో ఉన్నది. మేనిఫెస్టేషన్ వల్ల పేదరికానికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు, ధనవంతులుగా కుబేరులుగా అయితే కంట్రీ కంట్రీ గ్రో అవుతుంది, అబుండెన్స్ గా గ్రో అవుతుంది. సో దానికి సంబంధించి ఏ క్లాస్ అవనివ్వండి, ఎటువంటి బుక్ పెన్ను ఏముండదు. భగవంతుడి ఆశీర్వాదం from bottom of our hearts we are guiding అన్నాడు. ఎందుకంటే నాలెడ్జ్ కి ఎండ్ పాయింట్ ఉండదు. విశ్వ జ్ఞాన అనంతం అమోఘం అమేఘం, ఎండ్ పాయింట్ ఉండదు. సో భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఫర్ the first time ఒక స్పెషలైజ్డ్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నాం. ఓవరాల్ గా చెప్పాలంటే ఇది ఒక దైవ కార్యక్రమం. సో జూలై ఇరవై ఏడో తారీఖు నుండి ఆగస్ట్ ఆరో తారీఖు వరకు ఆన్లైన్ లో జూమ్ కాల్ మార్నింగ్ సిక్స్ నుండి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. ఈ లెవెన్ డేస్ దైవ కార్యక్రమం ని రికార్డ్ చేయబోతా ఉన్నాము. అటెండ్ అవుతున్న వాళ్ళకి లైఫ్ లాంగ్ యాక్సెస్ ఇస్తున్నాం. నా సజెషన్ ఏంటంటే కుటుంబ సమేతంగా అటెండ్ అయ్యి మళ్ళీ పునర్జన్మ పొందడానికి, మన చెడు కర్మలను తొలగించి ఒక బ్రాండ్ న్యూ లైఫ్, ఒక పునర్జన్మ పొందడానికి ఈ లెవెన్ డేస్ ప్రోగ్రామ్ హెల్ప్ అవుతుంది. ఇది నేను చెప్పట్లేదు, ఈ వీడియో మన ముందుకు వచ్చింది అంటేనే భగవంతుడి ఆశీర్వాదం అని మనం భావించాల్సిన అర్థం.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? అయితే మీకోసమే అహం బ్రహ్మాస్మి సాధన eleven days energy activation program.